రాజ్యసభకు Kamal Haasan Nomination దాఖలు చేశారు. చెన్నైలో Nomination పత్రాలు సమర్పించారు కమల్. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, మంత్రి ఉదయనిధి హాజరయ్యారు. తమిళం నుంచి కన్నడ భాష పుట్టిందని ఆయన చేసిన వ్యాఖ్యలు మంటలు రేపాయి. హైకోర్టు సూచించిన ఆయన క్షమాపణలు చెప్పలేదు. ఈ ఎపిసోడ్ తర్వాత Kamal Haasan Nomination దాఖలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం Kamal Haasan నటించిన థగ్ లైఫ్ సినిమా థియేటర్లలో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత సక్సెస్ఫుల్ డైరెక్టర్ Mani Ratnam దర్శకత్వంలో ఆయన ప్రధాన పాత్ర పోషించిన సినిమా కావడంతో విడుదలకు ముందే మంచి హైప్ నెలకొంది. ఇందులో Trisha, అభిరామి, శింబు కీలక పాత్రలు పోషించగా AR Rahman సంగీతం అందించారు. జూన్ ఐదున విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తుంది. ఇదిలా ఉంటే రాజ్యసభకు Kamal Haasan Nomination దాఖలు చేశారు. తమిళనాడు అధికార పార్టీ డీఎంకే మద్దతుతో ఆయన ఎగువ సభకు వెళ్లనున్నారు. చెన్నైలో తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, మంత్రి ఉదయనిధితో కలిసి Rajya Sabha ఎన్నికలకు దాఖలు చేసిన Nomination పత్రాల్లో తన ఆస్తుల వివరాలను వెల్లడించారు. కమల్ దాఖలు చేసిన Nomination పత్రాల్లో తనకు మూడు వందల ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలు, రెండు వందల నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు విలువైన చరాస్తులు, యాభై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు స్థిరాస్తులు, ఆస్తులు ఉన్నాయని వెల్లడించారు. గత నాలుగు సంవత్సరాలుగా ఆయన మొత్తం అప్పు రూ పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లుగానే ఉంది. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కమల్ ఆదాయం తన పన్ను రిటర్నుల ప్రకారం డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు. ఇది రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవైలో రూ పాయింట్ రెండు రెండు పాయింట్ ఒకటి కోట్లుగా ఉంది. ఆయన చరాస్తుల విలువ రూ పాయింట్ ఐదు తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లకు పెరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నలభై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయల నుండి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు పెరిగింది. ఆయన స్థిరాస్తుల విలువ రెండు వందల నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఒకటిలో రూ పాయింట్ ఒకటి మూడు ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లుగా ఉంది. ఆయనకు నాలుగు కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. అల్వార్పేటలో రెండు, ఉతండిలో ఒకటి, షోలింగనల్లూర్లో మరొకటి. వీటి మొత్తం మార్కెట్ విలువ సుమారు నూట పదకొండు పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు. దిండిగల్లోని విల్పట్టి గ్రామంలో వ్యవసాయ భూమిని కూడా ఆయన కలిగి ఉన్నారు. దీని విలువ ఇరవై రెండు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు. రెండు వేల పదిహేనులో కొనుగోలు చేసిన బీఎండబ్ల్యూ ఏడు వందల ముప్పై ఎల్డి కారును, రెండు వేల పద్దెనిమిదిలో లెక్సస్ లక్స్ ఐదు వందల డెబ్బై లాన్సన్ను అదే బ్రాండ్ నుండి కొత్త వాహనాలకు అప్గ్రేడ్ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి నుండి నాలుగు సంవత్సరాలలో తన లగ్జరీ కార్లలో మెర్సిడెస్ బెంజ్ వాహనాన్ని కూడా జత చేశారు.
Kamal Haasan పురసవాల్కంలోని sir M C P Muthiah Chettiar బాలుర హయ్యర్ సెకండరీ స్కూల్ నుండి ఎనిమిదో తరగతి పూర్తి చేశాడు. Thug Life Movie ప్రమోషన్లలో కమల్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. తమిళం నుంచి కన్నడ భాష పుట్టిందని ఆయన చేసిన వ్యాఖ్యలు మంటలు రేపాయి. హైకోర్టు సూచించినా ఆయన క్షమాపణలు చెప్పలేదు. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ అమ్మాయిల డ్రీమ్ బాయ్, ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.